నామినేషన్ పూర్తి చేశాను. మరి ఎంపీటీసీ ఎలక్షన్ లో నామినేషన్ పూర్తి చేశాను. జడ్పీటీసీ ఎలక్షన్ లో నామినేషన్ పూర్తి చేశాను. మరి రెండు వేల పద్నాలుగులో మునిపల్లి గ్రామంలో మేము సర్పంచ్ గెలిచాం. డామినేషన్ కమ్యూనిటీ మీద, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీద రెండు వందల యాభై మూడు ఓట్ల మీద చేస్తే గెలిచాం మా పెద్దమ్మ గారు. మరి రెండు వేల పద్నాలుగులో గెలిచాం. ఇక్కడ నేను పార్టీకి మరి ఆహర్నిశం శ్రమ చేసి కేసులు కొట్టేపిస్తుంటే ఇవాళ మున్సిపాలిటీ స్టాండింగ్ కౌన్సిల్ పదవి వచ్చిన వేరే వ్యక్తికి, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ మరి లీగల్ సెల్ ఆయన దగ్గర పనిచేసే న్యాయవాదికి ఈ కులం కులం యొక్క అభిమానంతో పక్షపాతంతో ఇచ్చావు. మరి దీన్ని ఎంత మీరు అందరూ కూడా గమనించాల్సిన విషయం, ఎంత దౌర్భాగ్యంగా ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నట్టు ఇక్కడ పార్టీకి ఎంత నష్టం కలుగుతుందంటే మరి ఈ యొక్క ఆవేదన, ఇది ఆవేశం కాదు, ఆవేదన. ప్రతి ఒక్క కార్యకర్త గుండెల్లో కూడా ఆవేదన. పొన్నూరులో ఇంతమంది వచ్చారంటే ప్రతి ఒక్కరు ఎంత బాధపడుతున్నారు ఇవాళ మానసికంగా శారీరకంగా. మరి మరి ఇలా ఇలాంటి ఇబ్బందుల్ని పార్టీ హైకమాండ్ వెంటనే సరిదిద్దకపోతే పార్టీ వెయ్యి ఓట్లు కాదు, మళ్ళీ పదివేల ఓట్లతో ఓడిపోయిన కూడా ఆశ్చర్యపోలేదు. ఇక్కడ మళ్ళీ పాతికేళ్ళు ఎలకపోవాల్సి వస్తుంది మనందరం, మళ్ళీ పాతికేళ్ళు బాధపడాల్సి వస్తుంది ఇక్కడ కార్యకర్తలు మేము. కాబట్టి దయచేసి హైకమాండ్ వారు ఇక్కడ జరుగుతున్న తప్పుల్ని ఒక కమిటీ వేసి, ఒక ప్రత్యేక కమిటీ వేసి సీనియర్ నాయకులతో ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు అసలు నిజమైన కార్యకర్తలు ఎవరు, నిజమైన నాయకులు ఎవరు, డూప్లికేట్ నాయకులు ఎవరు, కోవర్ట్లు ఎవరు, తోడేళ్ళు ఎవరు, అసలు ఇదంతా కూడా మరి ఫ్యాక్ట్ ఫైండింగ్ చేయాలి. నిజాన్ని వాస్తవాన్ని నిర్ధారణ చేసి మరి అధిష్టాన వర్గం తక్షణం చర్య తీసుకోకపోతే పార్టీ చాలా ఇక్కడ నష్టపోయే ప్రమాదం ఉంది. ఇక్కడ కార్యకర్తలు, అసలైన కార్యకర్తలు కూడా చల్లా చెదరయ్యే పరిస్థితి ఉంది. రేపు పొద్దున ఎలక్షన్ కూడా ఎవరు కూడా ముందు రాబోయే పరిస్థితి ఉంది. కాబట్టి అధిష్టానం తక్షణం కమిటీ వేసి ప్రత్యేక కమిటీని దీని మీద నిజ నిర్ధారణ చేసి మరి ఎవరికైతే అన్యాయం జరిగిందో అటువంటి కార్యకర్తలందరికీ, మరి నాలాంటి కార్యకర్తలందరికీ కూడా తక్షణం న్యాయం చేయాలని నేను ఈ సభాముఖంగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం.